దోశకి కావాల్సిన పదార్థాలు: ఈ గ్లాస్తో ఒక గ్లాసుడు మినపగుండ్లు, ఒక 2 గ్లాసులు బియ్యం, ఇదే గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం, ఒక 3 స్పూన్లు శెనగపప్పు, ఒక స్పూన్ మెంతులు, ఒక 4 స్పూన్లు అటుకులు. ఇవన్నీ 4 గంటల సేపు నానబెట్టాను. నానబెట్టి మంచిగా క్లీన్ చేసి కడుక్కుని మనం ఇది మెత్తగా పిండి రెడీ రుబ్బుకోవాలన్నమాట. మంచిగా మిక్సీ చేసుకోవాలి, లేకపోతే గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిపి మెత్తగా పిండి రుబ్బుకోవాలి. పిండి బాగా మెత్తగా అయ్యేందుకు వెట్ గ్రైండర్లో రుబ్బుతున్నానండి. మనకి దీనికి తగినంత వాటర్ పోసుకుంటూ రుబ్బుకోవాలి. అవసరాన్ని బట్టి వాటర్ పోసుకుంటూ మనం రుబ్బుకోవాలి. బాగా మెత్తగా అయ్యేదాకా రుబ్బుకోవాలి. పప్పు అంతాను, పప్పు బియ్యం అన్నీ మెంతులు అన్నీ మిక్స్ అయ్యాయి కదా, బాగా మెత్తగా ఉండాలి దోశకి. నానబెట్టిన అటుకులు ఇవి కూడా వేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలి అన్నీ కలిపి. పప్పు బాగా మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి కానీ దేంట్లోకైనా తీసుకుని మనం ఒక 2 అవర్స్ ఇలా ఉంచుకోవాలి. మూత పెట్టి ఉంచుకుంటే పప్పు బాగా నలిగింది, మెత్తగా అయింది. ఈ నలిగింది ఒక బౌల్లోకి తీసుకుని మనం 2 అవర్స్ మూత వేసుకుని ఉంచుకుంటే బాగా నానుతుంది. ఈ విధంగా ఇలా రెడీ అయిన పిండిని ఒక 2 అవర్స్ మనం నానబెట్టుకోవాలి. ఇలా మనం మూత వేసుకుని ఉంచేసుకుంటే నానుతుంది. దోశపిండి బాగా నానింది. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి మనం. ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని కన్సిస్టెన్సీని చూసుకోవాలి. అవసరాన్ని బట్టి మనం వాటర్ పోసుకోవచ్చు. దీంట్లోనూ మనం దోశ వేసుకునేందుకు వీలుగా ఉండాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఈ విధంగా పలచగా ఉండాలి దోశపిండి. మరీ పలచగా కాదు, మరీ థిక్గా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకుని దోశలు వేసేందుకు వీలుగా ఉండాలి, మనకు గరిటె తిరిగేట్టుగాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ కొద్దిగా సిమ్లో పెట్టుకుని మనం దోశ వేసుకోవాలి. దోశ వేసుకుని కొద్దిగా గరిటె పిండి వేసి బాగా స్ప్రెడ్ చేయాలి.
ఇప్పుడు పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది నేను మసాలా దోశ వేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మనం హైలో పెట్టుకోవాలి, బాగా కాలుతుంది. హైలో పెట్టుకుని నేను మసాలా దోశ వేస్తున్నాను. మనం ఈ పిండితో చాలా రకరకాల దోశలు చేసుకోవచ్చు. ఆనియన్ దోశ చేసుకోవచ్చు, మసాలా దోశ చేసుకోవచ్చు, నెల్లూరు కారం దోశ చేసుకోవచ్చు. మనం ఏ రకమైన దోశ అయినా ఈ పిండితోనే వేసుకోవచ్చండి. బాగా కాలిందండి దోశ. ఇప్పుడు మా ఆలు మసాలా కర్రీ ఇలా దోశ మీద పెట్టుకుని మనం ఒక సైడ్ కాల్చుకుంటే చాలు, రెండో వైపు అక్కర్లేదు. బాగా కాలింది, బాగా స్ప్రే మంచిగాను. ఇదిగో దోశ ఎంత బాగా. ఇదే విధంగా మళ్ళీ ఇంకో దోశ అండి, ఇలాగే వేసుకోవాలి. మనకు ఎన్ని దోశలు అయితే కావాలో అన్ని దోశలు మనం ఇలా వేసేసుకోవాలి. దోశ బాగా కాలిందండి. ఇందులో మనం ఆలు మసాలా కర్రీ పెట్టుకోవాలి. ఈ ఆలు మసాలా కర్రీ ఏ విధంగా చేయాలో డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టామండి, అది చూసి మనం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా కూడా తింటారు ఇలా పెడితే గనక. ఈ విధంగా మనకి ఎన్ని అవసరం అవుతాయో అన్నీ వేసుకోవాలండి. పైన కొద్దిగా స్ప్రెడ్ చేసుకుని నూనె ఇప్పుడు మనం హైలో పెట్టుకుంటే బాగా కాలుతుంది దోశ. బాగా కాలింది దోశ. ఇలా మళ్ళీ కూర స్ప్రెడ్ చేసుకోవాలి. ఆలు కర్రీ మసాలాది స్ప్రెడ్ చేసుకుని మనకి హోటల్ స్టైల్లో మంచి క్రిస్పీగా ఎర్రగా కాలి చాలా బాగా వస్తున్నాయి. మనం ఒక్క గరిటె పిండికే మనకి దోశ వస్తుంది ఇలాగా. చాలా బాగుంటాయి ఇవి. ఇలా ఎర్రగా రావాలంటే ఓ చిన్న టిప్ అండి, దోశలు ఒక స్పూన్ పిండిలో ఒక్క స్పూన్ షుగర్ కనుక వేసి మనం మిక్స్ చేసి దోశ వేస్తే ఇలా ఎర్రగా వచ్చి క్రిస్పీగా వస్తాయండి.
సర్వ్ చేసుకోవాలి.
దోశలు మనం ఇలా చాలా బాగున్నాయి. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. మసాలా దోశ రెడీ అయింది. మనం సాంబారు, పల్లీ చట్నీ, ఇంకా అల్లం చట్నీ కూడా చేసుకోవచ్చండి. అల్లం చట్నీ, ఏదైనా చట్నీ కాంబినేషన్తో, సాంబార్ కాంబినేషన్తో ఈ దోశలు చాలా రుచిగా ఉంటాయి. పెద్దలు పిల్లలు అందరూ ఇష్టపడి తింటారండి. అందులో కొద్దిగా క్రిస్పీగా ఉంది, బాగా ఎర్రగా మంచిగా కాలి బాగున్నాయి కదా. ఇది చాలా బాగుంటాయి రుచిగాను. మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ దోశలు వేసుకోవటం. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.